మేము చదువుకుంటాను, పండగకి ఇంటికి పట్టుకుపోతావు ఏంది?
పట్టుకపోతాను పచ్చిమిర్చి ములక్కాయలు టమాటాలు.
ఆడ పనికొస్తాయిలే.
ఆడ లేవట, దొరకట్లేదట, పట్టుకపోతాను. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు?
హాయ్.
బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మా ఆయన అయితే బజారుకు పోయి అయితే కూరగాయలను ఫ్రూట్స్ అయితే పట్టుకొని వచ్చిండు.
వీళ్ళు ఇంత స్పెషల్గా కూర్చొని ఉన్నారని అంటే ఏందో ఉన్నది. ఆ?
అదే వాళ్ళకి
హాయ్ చెప్పండి.
Hi friends.
ఇంకెన్ని రోజులు ఉన్నాయి హాలిడేస్? ఎన్ని అయిపోయినాయి?
ఇంకొక 8 డేస్ ఉన్నాయి ఇంకా, అంతే కదమ్మా?
ఇంకా 7.
6 డేస్ ఉన్నట్టుందిలే, అంతే.
సో మన సబ్స్క్రైబర్స్ ఏమంటారు, హాలిడేస్ ఇచ్చిన 2 డేస్కే ఎటన్నా పోయి ఉంటే పిల్లలకి అటు పోయి తిరిగి వచ్చినట్టుగా ఉంటుంది అన్నట్టుగా అంటారు.
అవునవును, కానీ లేమా ఒకసారి లేవే, ఫ్రిడ్జ్ కానీ కూర్చున్నారు.
ఇంకా ఏడ ఇక టైం కుదరట్లేదు పోవడానికి కూడా.
7 డేస్ ఉంది.
అంతే.
టమాటాలు అయితే అసలు ఏం కొనేటట్టుగా లేదబ్బా. ఈ మూమెంట్లో టమాటాలకి ఏంది అంత రేటు ఉండడం ఏంది?
ఏమో మరి టమాటా కేజీ అయితే 80 రూపాయలు ఉన్నది ఫ్రెండ్స్ మా దగ్గర మనుగూరులో. మీకు ఆడ ఎంత ఉంది రేట్ అనేది కామెంట్ చేయండి.
డబ్బాలు కడిగావా మొన్న ఖాళీ అని?
ఇక మా కడిగిన. ఇగో మా ఆయన చూడండి ఎన్ని టమాటాలు, అరకిలు ఉంటాయా?
హాఫ్ కేజీ రేటు తక్కువ వచ్చి రేట్ ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ తీసుకున్నాడే.
అంతే ఇక అల్లొకటి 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 వేసుకున్నాడే.
ఇక డ్యూటీ దగ్గర కొంచెం పని ఉండి అయితే పోయి వద్దామని చెప్పేసి పోయి వస్తుంటే ఫ్రూట్స్ కూరగాయలు ఇక పట్టుకొని వచ్చాను అన్నమాట.
వచ్చేటప్పుడు అయితే ఇవి పట్టుకొని
ఇంకా ఫ్రూట్స్ పట్టుకురమ్మన్నారు, మరి ఏం పట్టుకురావాలి ఏందనేది అయితే చెప్పలేదు నాకు. ఇగో నేనైతే అవి అయితే పట్టుకొని వచ్చాను. ఓపెన్ చేయండి ఇక.
ఓకే, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా ఉన్నది వాళ్ళకి.
డాడీ పర్మిషన్స్ ఇస్తే ఓపెన్ చేసుడు ఇక.
ఓపెన్ చేసి తిందాము అన్న ఉంది వాళ్ళకి. 2 రోజుల నుంచి అడుగుతారు, నువ్వేమో మర్చిపోయేస్తాను.
మర్చిపోతున్నా తల్లి, సారీ. ఇవాళ గుర్తుకుంది కాబట్టి ఇక ప్రత్యేకంగా రాసినావుగా, చెయ్యి మీద రాసినావుగా.
గుర్తుకున్నాడు కాదు, రాసిన.
ఇగో నేను ఆడ మర్చిపోతున్నా అని ఇగో చెయ్యి మీద రాసింది మళ్ళీ.
బండి మీద తీరా గేట్ తీసినాక పోయే టైంకి ఫ్రెండ్స్ ఇక దబదబ ఉరికింది, చేయి మీద రాసింది. ఊకే మర్చిపోతాను మా డాడీ అని చేయి మీద రాసి వచ్చింది. ఇక అప్పుడు గుర్తు పెట్టుకొని తెచ్చినావు కదా.
ఏమేమి తెచ్చినావు రిచ్చమ్మ నువ్వు?
ఎక్స్ప్లెయిన్.
బనానాలు, దీన్ని ఏమంటారు?
దాన్ని ఏమంటారు?
Dragon fruit. Dragon fruit.
Dragon ఫ్రూటా?
ఒకటెంత అది? ఆ ఫ్రూట్ ఒక్కటెంత?
130 ఏమో చెప్తారు. 130, 150, 100 అట్లా కూడా ఉన్నాయి.
అమ్మో,
ఇది 130ది 100కి ఏమో అని చెప్పి పట్టుకొని వచ్చిన.
ఇది 100 ఇప్పుడు?
ఎప్పుడుగా అది 100 రూపీస్ ఒకటి. అది
ఓ దేవుడా.
దీని లోపల ఎట్టుంటుంది మమ్మీ?
దానిమ్మకాయలేమో 100కు 5 ఇచ్చారు. ఇవి యాపిల్స్ ఏమో 100కు 8.
8 కాదు, 10.
10 ఉన్నాయా? 10 ఏమన్నా 10 వేసాను.
3 4 5 6 7 8 9 10 ఉన్నాయి ఫ్రెండ్స్ యాపిల్స్. దానిమ్మ 5, డజను అరటిపళ్ళు, అంతేనా?
మమ్మీ, కొయ్యి కొయ్యి
ఒకటి ఇదా
కట్ చేయి, ఆడ కూర్చో, కూర్చొని కట్ చేయి. ప్లేట్ అందుకో.
కట్ చేసి
ఇప్పుడు ఏం కూర వండుతావు? అది ములక్కాయలు టమా వచ్చి కంగారు కంగారు అవుతుంది.
అవి చేతులు.
కూరగాయలు కూడా బయట ఏం బాగలేవు, అందుకే ములక్కాయలను పచ్చిమిర్చి టమాటా తెచ్చిన. నువ్వేదో పప్పు వండుతున్నావు కదా, ములక్కాయ పప్పు వండు.
ఆహా, ములక్కాయ పప్పు వండానా?
ములక్కాయ
మొన్న వండితే బాగుంది కదా, అందుకే కదా.
పప్పు ములక్కాయ సేమ్ అట్నే వండు మళ్ళీ.
ములక్కాయ పప్పు
మరి అట్లా చెప్తే వండుతా.
ములక్కాయ పప్పు బాగుంటుంది.
నేనేమో మామూలు టమాటా వేసేమో అనుకున్నా కానీ
లేదు లేదు లేదు, మామూలు టమాటా వేసి వండకు, అది తినబుద్ధి కావట్లేదు మాకు.
తినబుద్ధి కాదు, ప్లస్ టమాటా రేట్ ఎక్కువ ఉంది.
మమ్మీ
ఇప్పుడు ఏం తింటారు చెప్పు అందులో? ఇప్పుడు మమ్మీ కట్ చేసేది తింటారా లేకపోతే?
మమ్మీ కట్ చేసి
నేనైతే ఇది ఎప్పుడు కట్ చేయలే, మరి చూడాలి ఇక, సరేనా?
బాగా చెప్పినట్టు
ఓ కట్ చేసినావా?
అమ్మమ్మ అమ్మ కొచ్చుకుందే. కట్ చేసినావా అంటే?
కాదు, ఫస్ట్ ఫస్ట్ కట్ చేసేటప్పుడు నీకు తెలియదు కదా, దేవుడా దేవుడా నేను ఫస్ట్ టైం కట్ చేస్తున్నా, ఒక మంచి కట్ చేయడం రావాలి నాకు అని దండం పెట్టుకోవాలి.
తిట్టి కట్ చేస్తాను మమ్మీ.
ఓ రిచ్చమ్మ, ఎప్పుడు పోతారు మరి?
ఎప్పుడా?
రేపు
బుధవారం.
బుధవారం.
ఇవాళ మండే కదా, బుధవారం.
ట్యూస్డే పోతున్నాం మనం.
ఇక సద్దులు రేపనంగా అయితే పోతానం ఫ్రెండ్స్. ఇక సద్దుల
రేపా?
సద్దులు ఎందుకు పోయేటప్పుడు అంతగానో ఆకలి అవుతుందా మీకు?
బతుకమ్మ రేపనం.
సద్దులు పట్టుకొని పోతారటగా.
పట్టుకొనే పోతాం, దూరం కదా మరి.
మధ్యలో ఆగి తింటారా?
కట్ చేయండి.
ఓ ఇంత స్మూత్గా ఉంది కాయ, పొప్పడికాయ అన్నట్టు.
పప్పుడుకాయ
పొప్పడికాయలు బాగా కోసింది ఎట్లుంది.
ఈటైనా ఓపెన్ చేయరాదు.
వావ్,
వావ్ సూపర్ ఉంది.
ఇట్లా పట్టుకో, పిక్కు తీసుకుంటా.
ఇది ఏమో ఉంటాయి చూసిన.
అదే అదే ఇటు చూడు రిచ్చమ్మ, కొంచెం ఇట్లా చూపివ్వ కొంచెం. కాయకంటే ఎర్రగా వెలిగిపోతుంది మీ అమ్మ మొఖం. అది మళ్ళీ మళ్ళీ మధ్యలో కట్ చేయి. ఈసారి అన్న దండం పెట్టుకొని కట్ చేయి. కట్ చేయదు.
కట్ చేస్తుంది.
అదే ఈ మొన్న అమ్మోళ్ళకి జ్వరం వచ్చినప్పుడు పట్టుకొని పోయినా చూసినావా, కివీ ఫ్రూట్స్.
అవి కీవీ ఫ్రూట్స్. అవి
అందులో కూడా ఇగో ఇట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే
అవే గింజలు మిగిలితే ఇలా పెట్టమని చెప్పిన నేనే.
ఎట్లా తినాలి దీన్ని మరి ఇప్పుడు? అంటే
అది ఈ చెయ్యి ఉంటుందా, ఈ చేతిలో చాకు కింద పెట్టి ఈ చాకు ఈ చేతితోటి ఈ చేతితోటి ఇట్లా పట్టుకొని తినాలి.
కాదు, ఇది తింటారా?
గద్ది చేయవ్వ గద్దింట్రా.
లోపలిది తింటారే పిచ్చి.
ఇక పట్టు.
ఏయ్ మొత్తం కట్ చేయాలి, అది కిందిది అది లేకుండా కట్ చేయాలి.
పూర్తి కట్ చేసినాక ఎట్లా తింటారు?
అరే నువ్వు
ఆగో ఇగో ఇట్లా తింటారు, ఇగో ఇట్లా ఇట్లా ఒలుసుకొని తింటారు.
ఏడ దొరికిన సంతరా ఇది. అట్నే తీసేయి, తీ మొత్తం తీ, అది తీసి ఆ ప్లేట్లే. అది ప్లేట్లేసి కాదురా గాలిగా. అది ప్లేట్లేసి అది కిందే తీ, అది కూడా అట్నేది.
ఆగమాగం చేస్తారు మీరైతే.
ఈ కింద
ఎవరు ఆగం చేస్తారు? ఎప్పుడు కోసిన భాగం కాదు వాడు కాదు, మళ్ళీ ఎక్కువ చేస్తుంది.
తినేటప్పుడే ఇట్లా పట్టుకొని తినాలి, పొప్పడికాయ తిన్నట్టు.
పట్టుకొని తినడం అవసరం లేదు, చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి గిన్నెలు వేయి, స్పూన్ తోటి తీసుకొని తింటారు.
అయితే ఆగు.
గిన్నెలు తింటా, గిన్నెలు తెస్తా తింటా. వేరే స్పూన్స్ తీయక్క.
దాంట్లో 3 చెయ్యి.
డాడీ స్పూన్స్ తినొస్తుందా?
ఓకే డన్.
స్పూన్స్
సరే చేయితోటి తినండి.
ఇది దేనికి బలం?
స్పూన్స్తో తింటా, తినొస్తుంది స్పూన్స్.
దేనికి బలం ఇది? కాదు,
ఈ దసరా పండుగకు బలం.
ఎగరడానికా, డాన్స్ చేయడానికా? బతుకమ్మ ఆట ఆడడానికి.
నువ్వు ఎక్కువ తిను, బాగా ఆడుతావుగా,
దీనికి
ఆట మొత్తం ఒకటే డ్యాన్స్ ఎత్తావుగా.
నాకు వచ్చిన డాన్స్ ఎత్తా
కానీ బాగా ఎత్తావు తెలుసా.
మరి.
మొత్తం కట్ చేయి, నువ్వు కూడా తిను.
కివీ ఫ్రూట్స్, చీ ఏమంటారు,
కివీ ఫ్రూట్స్ అట
డ్రాగన్
డ్రాగన్ ఫ్రూట్స్. ఓకే.
కింద పడేస్తున్నావా?
ఏ పడేయలేదులే.
ఉట్టిగానే ఇచ్చిర్రు, పడే ఏం కాదు.
తినేసేయండి అమ్మా. ఎలా ఉందో స్కోప్ తోటి తిని చెప్పండి కొంచెం దయచేసి.
మమ్మీని ఇప్పుడైనా దండం పెట్టుకోమను.
దండం పెట్టి ఎప్పుడైనా పెట్టు.
మేము తింటాను దండం.
మీ పడతాయి దెబ్బలు కానీ.
ఫస్ట్ ముదిన ఒక్క చెప్పు ముదిన.
ఏ తిను నువ్వు.
ఏ తిను, బాగానే ఉంటుంది, స్వీట్ ఉంటుంది, కొంచెం ఒగరు ఉంటుంది అంతే
ఒకరుంటుందా?
లైట్గా.
తిన్నావా నువ్వు ఎప్పుడన్నా?
ఓ అప్పుడు లాస్ట్ పోయిన జన్మలో బాగా తినేది ఇవి. తీ, అది కూడా తీ.
ఏంది
తీయగుందా అమ్మ?
డౌట్ డౌట్గా తినొద్దు, బాగుంటుంది. అవి ముందు పెట్టుకోరా దానికి, ఆ ఫ్రూట్స్ వెనకాల పడేసరికి అవి
బాగున్నాయి, కాకపోతే ఎటు లేవు, తీయలేవు.
బాగున్నాయా? కొంచెం ఒకరు ఉంటుంది.
ఒకరు లేదేం లేదు అసలు, ఒకరు లేదు, మంచిగానే ఉంది.
ఏంటి
తిను తిను. అట్లా
మంచిగానే ఉంది, తిన్నట్టే లేదు కదా రిచ్.
ఆయన కూడా అదే అన్నాడు, మీ ఆవిడ కట్ చేసి కొంచెం తిన్నాక కూడా అట్నే అంటది, తిన్నట్టే లేదంటది.
నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. తినేసే రిచ్కు పోనట్టుంది, దెబ్బలు పడతాయి తినకపోతే.
చిన్నగా పడతాయా?
100 రూపీస్ అది, అర్థమైందా?
ఏ 100 కాదు అది. ఉందా? ఇటు తిరుగు రిచ్చమ్మా, కొంచెం ఇటు తిరుగు. ఎక్స్ప్రెషన్స్ కనపడట్లేదు, ఎట్లున్నది ఏందని.
బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది కావచ్చు తింటే
మళ్ళీ అటే తిరుగుతుందిరా దేవుడా.
కదా,
ఎట్లుంది మరి?
బాగుంది.
అది చెప్తావని ఇటు తిరగమంటుంటే అటు దాచుకొని దాచుకొని తింటున్నావు.
బ్లడ్ వస్తుంది తింటే. బాగుంది. కూర ఏం వండను, పప్పు వండనా?
ఓకే పప్పుండు
ఇప్పుడు వండుతా, మధ్యాహ్నం సాయంత్రం వండుతా, ఇప్పుడు వండ.
అది కూడా పూర్తిగా తిను, నువ్వు కూడా తిను. నువ్వు ఎప్పుడన్నా వండు కూర. ఇప్పుడైతే తిన్నారుగా అందరు. చిన్నగారా రేయ్,
ఇప్పుడు తిన్నాం ఇప్పుడు. బాగుందమ్మా.
ఫస్ట్ అట్నే ఉంటుంది, నోరుకు టేస్ట్ తగలాలి కదా, ఎప్పుడు తినలే కదా.
అదే అదే
అయిపోతుంది.
అయిపోతానే తినాలి. Very good.
నా మొత్తం అయిపోయింది.
చిన్నగా తినండి.
జ్యూస్ కూడా చేస్తారు కదా,
ఏమో నాకైతే తెలియదు.
చేస్తావా?
చేస్తారు, జ్యూస్ కూడా చేస్తారు.
ఏమద్దు, చేస్తావా?
తినేటట్టు తినండి బిడ్డ, మళ్ళీ జ్యూస్ గీసు అని అంటే అది తాగబుద్ధి కాకపోతే మళ్ళీ వేస్ట్ అవుతుంది.
తాగుతా.
అంటే అర్థమైందమ్మా,
నువ్వు తాగు, మాకేమొద్దు, నువ్వు తాగు.
అంటే అర్థమైందా? అంటే నేను చేసుడు మంచిగా చేయను, తాగబుద్ధి కాకపోతే మంచిగా ఉండదు అది ఇదని అంటాను కదా నేను.
నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడలే నేను.
నువ్వు అన్న మాటలో నాకు అదే అర్థమైందిలే ఇక.
తినిగా నువ్వు కూడా తిను.
చాలు ఇక నాకు,
ఓ గయ్యాన్ని తిన్నావా?
పిల్లలు తింటారులే ఇంకమ్మా పట్టే. ఇంకమ్మా అయిపోలే ఇంకా.
తిన్నాక వేసుకుంటుంది.
ఏ తినాలి, గబగబ గబగబ తినాలి, బాగున్నాయి.
నేను ఆపకుండా మొత్తం తినేసిన.
ఇయ్యనే ఇయ్యనా?
చిన్నగా తినండి.
ఓ పళ్ళు చేంజ్ చేయలే.
ఏ ఎర్రగా అయితే నోరు ఎర్రగా అవుతుంది అంతే.
నేను చేయగలుపుకొచ్చుకుంటే ఇక తినేయండి.
బాగా చెప్పేసేయండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఫ్రూట్స్ అయితే పర్లేదు బాగుంది. కాయ అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అంటారు కదా. ఓకే అండి, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.